నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్ సెంట్రల్ జోన్ డీసీపీ శిల్పవల్లి ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ గాంధీనగర్ పోలీస్ స్టేషన్ పరిధి బన్సీలాల్ పేట్, సిసి నగర్ phase one, two, three, four బస్తీలలో కమ్యూనిటీ కాంటాక్ట్ రెండు వందల యాభై మందితో పలు బస్తీలలో సర్చ్. సరైన పత్రాలు లేని ఎనభై టూ వీలర్స్, ఒక ఫోర్ వీలర్, ఓ ఆటో, ముప్పై ఒక బీర్ బాటిల్స్, నాలుగు క్వార్టర్స్తో పాటు ప్రభుత్వ నిషేధిత గుట్కాను స్వాధీనం చేసుకున్న పోలీసులు. ఎనిమిది మంది అనుమానితులను, ముగ్గురు రౌడీ షీటర్స్ అదుపులోకి తీసుకుని కౌన్సిలింగ్ ఇచ్చినట్లు డీసీపీ తెలిపారు. ఇక నుండి ఎప్పటికప్పుడు కమ్యూనిటీ మీటింగ్స్ ఏర్పాటు చేసి అవేర్నెస్ కల్పిస్తాము. గాంజాతో పాటు డ్రగ్స్ పై నిఘా పెట్టి కఠిన చర్యలు తీసుకుంటాము. ఇలాంటి సర్చ్ ఆపరేషన్స్ వల్ల యువతలో మార్పు వస్తుందని బస్తీవాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఆ, ఈరోజు సిపి హైదరాబాద్ గారి ఆదేశాల మేరకు గాంధీనగర్ డివిజన్ ఆ, గాంధీనగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సిసి నగర్ అనే ఏరియాలో community connect and cordon and search program చేయడం జరిగింది. దీనికి సంబంధించి సుమారు రెండు వందల యాభై మంది పోలీస్ పర్సన్స్ పాల్గొనడం జరిగింది. వేరే search parties and cut off పార్టీస్తో మనం ఏరియా అంతా కూడా సాంఘిక కార్యక్రమాలు కానీ, ఎవరన్నా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తూ కానీ ఉంటారేమో అని వాళ్ళ కోసం వెరిఫై చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకి ఒక బెల్ట్ షాప్ నుంచి ఒక థర్టీ వన్ బియర్ బాటిల్స్, తర్వాత డాక్యుమెంట్ సరిగ్గా లేనటువంటి, నంబర్ ప్లేట్ సరిగ్గా లేనటువంటి వెహికల్స్ సుమారు ఎనభై టూ వీలర్స్, ఒక త్రీ వీలర్ అండ్ ఒక ఫోర్ వీలర్ కూడా దొరకడం జరిగింది. అలానే ఇక్కడ మనకి ఒక ఈ ఏరియాలో ఎనిమిది మంది సస్పెక్ట్స్ ఉంటారు ఈ ఏరియాలో. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అలానే ముగ్గురు రౌడీ షీటర్స్ కూడా ఉంటున్నారు. వాళ్ళు కూడా ఎటువంటి కార్యక్రమాల్లో, ఎటువంటి కార్యకలాపాల్లో ఇన్వాల్వ్ అవుతున్నారు అంటూ వాళ్ళతో మాట్లాడడం జరిగి వాళ్ళకి ఎటువంటి అసాంఘిక కార్యక్రమ కార్యక్రమాల్లో కూడా పాల్గొనకూడదని చెప్పి హెచ్చరించడం జరిగింది. అలానే మనము ఆ, ఏరియాలో తిరుగుతున్నప్పుడు లేడీస్తో అవ్వచ్చు, పెద్దవాళ్ళతో అవ్వచ్చు, యంగ్స్టర్స్తో ఇంటరాక్షన్ కూడా అవ్వడం జరిగింది. అవుతూ వాళ్ళకి ఇటు ఇక్కడ ఈ ఏరియాలో ఏమైనా స్పెసిఫిక్గా సమస్యలు ఉన్నాయా అని చెప్పి కనుక్కోవడం జరిగింది. ఎటువంటి ఈవ్ టీజింగ్ గురించి కానీ, లేకపోతే ఆ, గాంజా తీసుకుంటుంది ఎవరన్నా యా- ఉంటున్నారా అని వెరిఫై చేయడం జరిగింది. అలానే పాన్ షాప్స్ లో కూడా మనము వెరిఫై చేసినప్పుడు గుట్కాలు కూడా దొరికాయి కొన్ని. ఆ, వీటి మీద కూడా పెట్టి కేసు వేయడం జరుగుతుంది. Then సైబర్ క్రైమ్కి సంబంధించి, అట్లానే షీ టీమ్స్కి సంబంధించి, యాంటీ డ్రగ్స్కి సంబంధించి కూడా యంగ్స్టర్స్తో మాట్లాడి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. ఇక్కడ ఒకప్పుడు సిసి నగర్ అంటే ఆ, కొంచెం నొటోరియస్ అండ్ స్లమ్ ఏరియా అట్లా ఉండేది. అప్పటికి ఇప్పటికి పరిస్థితులు చాలా మారింది, మార మారడం జరిగింది. ఇప్పుడు చూస్తే చాలా మటుకు అందరూ ఎవరికి వాళ్ళు బిజినెస్ కానీ, ఎంప్లాయిడ్ కానీ అయ్యి, ఎడ్యుకేటెడ్ అయ్యి, it is much better place now. దానికి సంబంధించి ఇక్కడ మనకి కమ్యూనిటీకి సంబంధించిన పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. I request them also to speak a few words.
Sudarshan బాబు.
రండి రండి. ఆ, మీరు అన్నట్టు ఒకప్పటికన్నా కూడాను యంగ్స్టర్స్లో అవ్వచ్చు, కాలనీస్లోకి అవ్వచ్చు, కొంచెం ఆ, గాంజా వాడకం పెరిగింది. ఆ పెరుగుతున్న క్రమంలో ఆ ట్రెండ్ గమనించి పోలీస్ యొక్క ఎన్ఫోర్స్మెంట్ కూడా అట్లనే పెరుగుతోంది. మీకు తెలుసు, స్టేట్ లెవెల్లో టీజీ నాప్ అని చెప్పి ఒక స్పెషల్ ఆర్గనైజేషన్ కూడా పెట్టడం జరిగింది. అట్లనే ఇన్వెస్టిగేషన్ కూడా ఈ కేసెస్లో పక్కాగా జరిగేటట్టు, వాళ్ళకి శిక్ష పడేటట్టు కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మీరు అన్నట్టు లోకల్ ఏరియాల్లో ఇట్లా ఎవరైతే యంగ్స్టర్స్, లేకపోతే కొంచెం ఆవారాగా తిరిగే వాళ్ళు, లేకపోతే స్టూడెంట్స్ కూడా తెలియక చిన్న చిన్న తప్పులు చేసే క్రమంలో, అంటే ఎట్లా మొదలవుతుందంటే, ఇది ఫస్ట్ సిగరెట్ నుంచి మొదలవుతుంది. ఈ పాన్ ఏరియాలో మనం చూసాము ఎన్ని పాన్ షాప్స్ ఉన్నాయో. ఈ చిన్న చిన్న గుట్కా, సిగరెట్ నుంచి మొదలయ్యి ఈ ఫ్రెండ్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో వచ్చే ప్రభావం వల్ల అవ్వచ్చు, వీటి వల్ల యంగ్స్టర్స్లో డ్రగ్స్, ముఖ్యంగా గాంజా వాడకము పెరిగింది. దానికి సంబంధించి మనము ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తీసుకొని, ఇన్ఫర్మేషన్ పెట్టుకొని మనము ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. You can always see the statistics. There are number of cases that are being reported and enforced by the police. డెఫినెట్గా we'll work more. We're gathering information. ఇప్పుడు వచ్చి మాట్లాడితే కూడా మనకి పలానా చోట కొంచెం తా ఓపెన్గా తాగుతున్నారు అని చెప్తున్నారు. అక్కడ డెఫినెట్గా మనం పాట్రోలింగ్ పెంచుతాం. సో ఇటువంటి కార్యక్రమాల వల్ల ఏంటంటే మనకి లోకల్గా ఏరియాలో ఏం జరుగుతోంది అని తెలుసుకోవడానికి కూడా ఒక అవకాశం దొరుకుతుంది. కాబట్టి ఆ విధంగానే మనము పాట్రోలింగ్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ పెట్టుకొని డెఫినెట్గా ఎన్ఫోర్స్మెంట్కి దీనివల్ల ఉపయోగం ఉంటుంది.
సీసీ కెమెరాల విషయంలో కూడా మేడం, భద్రత అనేది కరువైపోయింది.
హా.
ఈ పెట్రోలింగ్ కానీ గంజా కానీ రాత్రి వేళల్లో మహిళలు చాలా వేధిస్తాం. దాని మీద స్పెషల్గా ఇంకేమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
హా, తప్పకుండా. సీసీ కెమెరాస్ వరకు అయితే we have city commissionerate పరిధి మొత్తంలో కూడాను ఏవేవైతే సీసీటీవీస్ పని చేయట్లేదు, పని చేస్తున్నాయనే ఒక అనాలిసిస్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఏవైతే పని చేయట్లేదో మళ్ళీ ఒకప్పుడు ఎట్లయితే కమ్యూనిటీ దగ్గరికి వెళ్ళి కమ్యూనిటీ నుంచి ఆ, వాళ్ళకి కన్విన్స్ చేసి, సీసీ కెమెరాల యొక్క ఉపయోగం గురించి కన్విన్స్ చేసి అప్పుడు వాళ్ళతో పెట్టించడం జరిగిందో, మళ్ళీ we're taking up that exercise. అలానే we request all ఇలాంటి షాప్స్, చిన్న చిన్న షాప్స్ అవ్వచ్చు, టెంపుల్స్ అవ్వచ్చు, ఎనీ ఎస్టాబ్లిష్మెంట్, ఎనీ ఇంట్లో కూడాను రోడ్డు మీద ఉన్నవి ఎవరన్నా కూడా సీసీ కెమెరా ఈ రోజుల్లో పెద్ద ఖర్చు ఉన్న విషయం ఏం కాదు. అందరూ కూడా పెట్టుకుంటే దానివల్ల దాన్ని నేను సైతం అంటారు. నేను సైతం కెమెరాస్ కూడా పెట్టుకోవడం వల్ల ఒకటి కెమెరా చూడగానే ఒక భయం ఉంటుంది, ఎక్కడ దొరుకుతామో అని. అట్లనే ఏదైనా అయితే కూడా డిటెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సీసీటీవీస్ తప్పకుండా మేము పెంచే ప్రయత్నంలోనే ఉన్నాము. దీని గురించి we have an action plan also. మీరు
ఈ సెర్చ్ ఈ సెర్చ్ అనేది ఒక్కసారి మన కంటిన్యూషన్ కూడా ఏమైనా చేసాం?
ఎవ్రీ పీరియాడికల్ గా will be doing this search. And ఈ పర్టికులర్ ఏరియాకి సంబంధించి అయితే ఇప్పుడు వచ్చిన ఫీడ్బ్యాక్ ని దానికి సంబంధించి ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ చేయాలో లోకల్ ఇన్స్పెక్టర్, ఏసీపీ ఆధ్వర్యంలో ఎన్ఫోర్స్మెంట్ జరిగిన తర్వాత మళ్ళీ will come back again after few months so that will see feedback again from the public, ఎట్లా ఉంది, ఇంప్రూవ్మెంట్ ఎట్లా ఉంది అనేది కూడా మేము తెలుసుకుంటాం.
ఒకప్పుడు కమ్యూనిటీ కమ్యూనిటీ మీటింగ్లు కమ్యూనిటీ మీటింగ్లో విద్యార్థులను కానీ సెక్టార్లో కమ్యూనిటీ మీటింగ్ జరుగుతుంది.
ఇంకో చిన్న రిక్వెస్ట్, ఒక్క నిమిషం.
అవును,
ఈ మధ్యకాలంలో జరగట్లేదు. అట్లా జరగడానికి ఎట్లాంటి చర్యలు?
డెఫినెట్ గా వాటిని కూడా మనకి ఇప్పుడు సెక్టర్ ఎస్ఐస్ ఉన్నారు, పీసీస్, తర్వాత పాట్రోల్ మొబైల్స్ ద్వారా మనము ఇన్స్పెక్టర్స్ నుంచి మనము ఈ కార్యక్రమం ఏదైతే మీరు కమ్యూనిటీ పోలీసింగ్ అన్నారో తప్పకుండా అది చాలా ఒక మంచి కార్యక్రమము. పోలీసులే ప్రజల వద్దకు వెళ్ళి అవేర్నెస్ అవ్వచ్చు. ఒకసారి మన కమ్యూనిటీలో పోలీస్ ప్రెజెన్స్ ఉంటే కూడా అది ఒక ప్రివెంటివ్ గా కూడా ఉంటుంది. ఆ ఏరియాలో ఎవరైనా ఆకతాయిలు ఉంటే కూడా కాస్త పోలీస్ ఉన్నారు అన్న భయంతో అన్న కొంచెం. So social media, I mean మన కమ్యూనిటీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా సైబర్ క్రైమ్ గురించి, అట్లనే క్రైమ్ అగేన్స్ట్ విమెన్ గురించి, డ్రగ్ అబ్యూస్ గురించి కూడా కార్యక్రమాలు చేపట్టడానికి we have we are doing it. మీరు అన్నట్టు కొంత తగ్గినది, తప్పకుండా వాటిని కూడా పెంచుతాం.
మేడం, ఇంకో చిన్న రిక్వెస్ట్.
సార్ మేడంలకు కూడా అందరికి కూడా నమస్కారము నమస్కారము. ఎందుకంటే ఇక్కడ సిసి నగర్ బన్సీలాల్పేటలో అనేవాళ్ళు కుర్ర వాళ్ళు చాలా మంది చెడిపోయినారు. ఎట్లంటే ఎక్కువ గంజాయి తాగడం, చేయడం, తినడం వల్ల, బీర్లు తాగడం వల్ల రోడ్ల మీద ఆడవాళ్ళకు రెస్పెక్ట్ లేదు. వస్తున్నారు చిన్న పెద్ద తేడా లేకుండా వాళ్ళు తాగి ఏమైనా పది గంటల నుంచి రాత్రి మూడు గంటల వరకు తాగి తందనలాడి అమ్మ అక్కలు చూడకుండా ఇసురు కొట్టడము, మళ్ళీ వాళ్ళకి ఎక్కడ తగులుతుందో అది పట్టించుకుంటలేరు. మన బస్తీకి అనేది ఒక అండర్స్టాండ్ అనేది లేదు. ఇప్పటి నుంచి మొన్న మేము జాయింట్ అప్లికేషన్ ఇచ్చాము మేము మొన్న మన గాంధీ నగర్ పిఎస్లో సార్ వాళ్ళకి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సార్ వాళ్ళు మాకు ఎంతో మద్దతుగా ఉన్నారు, సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా మాకు ఇక్కడ రెండు సంఘటనలు జరిగినాయి మన సిసి నగర్లో. అలాంటిది ఏ వ్యక్తికి కూడా జరగవద్దు. అందరి పిల్లలు కూడా మంచి చదువుకోవాలి, మంచి బాగుపడాలా. ఇక్కడ నుంచి గంజాయే కానీ ఏ కొడుకైనా సరే, నా కొడుకైనా సరే, ఎవరి బిడ్డలైనా సరే కనపడితే ఇమీడియట్లీ వేసుకోపోమని మేము ఐపీఎస్లో చెప్పాము. ఆ విధంగా జరుగుతుంది. ఇప్పుడు కూడా మాకు ఏంటంటే ఆడపిల్లలు బయటకు వెళ్ళడానికి భయపడుతున్నారు. అట్లా కాకుండా ప్రతి ఒక్క బిడ్డలైనా ఆడబిడ్డలైనా మగ బిడ్డలైనా ఇళ్ళలో అమ్మ నాన్న చెప్పుకోవాలా, వాళ్ళ ఇళ్ళలో పెట్టుకోవాలా. ఇక్కడ నుంచి రోడ్డు మీద ఎవరైనా కనపడితే ఏదైనా చేస్తే మాత్రము ఎవరు కూడా ఊరుకోమని చెప్పేసి మనం గాంధీ పిఎస్ సార్ వాళ్ళు కూడా చెప్పారు మాకు. ఇదే విధంగా ఈ గంజాయి ఒకటి స్టార్టింగ్ టైమింగ్ కూడా చెప్తున్నాను మీ అందరికీ కూడా. ఎయిట్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు గార్డెన్ దగ్గర ఒకటి, సెంటర్లో ఒకటి, ఇక్కడ ఒకటి, ఈ మెయిన్ ఈ మూడు ప్లేస్లలో మాత్రం ఖచ్చితంగా ఉంటారు. ఏమనంటే ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చినాము, ఇప్పుడు బర్త్డేకి వెళ్ళేసి వచ్చినాము, మా అమ్మ హాస్పిటల్ ఉంది, మా అక్క హాస్పిటల్, ఇవి అబద్ధాలు, నోరు విప్పితే పచ్చి అబద్ధాలు. అట్లా అని చెప్పేసి ఇక్కడ నుంచి అయినా సరే మీరు అందరూ వచ్చారు, మీ అందరి ముందు నేను చెప్తున్నాను, దయచేసి దయచేసి మీరు అందరు కూడా ప్రతి ఒక్కరి మీద కూడా కన్ను కన్ను పెట్టండి సార్. ఇప్పుడు వచ్చేది అమ్మవారి జాతర, ఈ జాతరలో ఎవరికి ఏమయ్యేది కూడా తెలియదు. మేము అట్లా అని చెప్పి జాయిన్ అప్లికేషన్ ఇచ్చాము. మేడం గారు మీరు కూడా వచ్చినందుకు కూడా మాకు చాలా చాలా thanks అండి. మాకు ఇంకొకటి ఏంటంటే మేము మహిళలం కూడా అన్ని తెగించుకొని కూడా మా బిడ్డల కోసము, అందరి కోసం, బస్తీ కోసం కూడా మేము ఎన్నో చేస్తున్నాము. అందరికీ కంటినే తల్లులు కాదు, కనకపోయినా కూడా వాళ్ళు మన బిడ్డలు అని చెప్పేసి ఇండ్లకి వెళ్ళి కూడా చెప్పడం జరిగింది మేడం. ఇక్కడ నుంచి అందరి బిడ్డలను మన బిడ్డలా భావించుకొని వాళ్ళకు బుద్ధి చెప్పుకోవడం బాధ్యత మనకు ఉంటుంది కాబట్టి అందరు కూడా ఒకటే మనవి చేస్తున్నాను నేను. ఇక్కడ నుంచి అయ్యింది అయిపోయింది, ఇక్కడ నుంచి అందరూ మంచిగా ఉండాలి, ప్రతి ఒక్క బిడ్డ మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇట్లు నా పేరు హేమలత.
స్టేషన్ పరిధిలో మరి కార్డన్ సెర్చ్ అనే కార్యక్రమాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ వారు నిర్వహించడం జరిగింది. మరి నిజంగా ఈ కార్యక్రమం అనేది సాధారణ ప్రజలకు చాలా ఉపయోగకరమైనది. ఎందుకంటే మన హైదరాబాద్ నగరం అంటే ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరో బతుకుదెరువు కోసం వస్తారు. వారితో పాటు కొన్ని సంఘ విద్రోహ శక్తులు కూడా వచ్చే అవకాశం ఉంది. అదే మాదిరిగా మనకు తెలియకుండానే మన ప్రాంతంలో అనేక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. స్థానికులం కాబట్టి మనం చెప్తే ఎవరేమనుకుంటారో, మళ్ళా వాళ్ళు మన మీద కక్ష సాధిస్తారనే ఒక ఉద్దేశంతో మనం ఎవరు కూడా చెప్పడానికి సాహసించం. ఇలాంటి కార్యక్రమాల వల్ల ప్రజలు ఆ భయాన్ని వీడి బయటకు వచ్చి ఫిర్యాదు చేస్తున్నారు. ఈరోజు మనం పైన చూసినట్లయితే మన గౌరవ డీసీపీ మేడం గారికి, ఏసీపీ గారికి ఎన్నో ఫిర్యాదులు అందినాయి. అంటే ప్రజలకు పోలీసులు అండగా ఉన్నారనే ఒక మెసేజ్ అనేది ఈ కార్డన్ సెర్చ్ సెర్చ్ ద్వారా వెళ్తుంది. ప్రజల వద్దకే పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి సమస్యలపైన ఒక విచారణ అనేది చేస్తుంది. కాబట్టి సాధారణ ప్రజలకు, మహిళలకు, మరి యువతి యువకులకు ఒక భద్రత అనేది, భద్రతా భావం అనేది ఏర్పడుతుంది. మంచి కార్యక్రమాన్ని మా ప్రాంతంలో నిర్వహించినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం. Thank you madam.
పరిధిలోని చాచా నెహ్రూ నగర్లో కార్డన్ సెర్చ్ కార్యక్రమం మనకు మంచి శుభ పరిణామము. ఎందుకంటే ఇక్కడ వివిధ రకాల మనుషులందరూ కూడా, ఇది పెద్ద స్లమ్ కాబట్టి అందరూ కూడా ఇక్కడే వచ్చేస్తుంటున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమము పోలీసు వాళ్ళు డీసీపీ మేడం గారి గిట్ట వచ్చి వాళ్ళని చూసుట్లో మేడం వాళ్ళని చూడంగానే మనోళ్ళకి అందరికి కూడా ఉన్న మా మహిళలకు అందరికి కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న మహిళలందరూ కూడా ఉత్సాహంతో ముంగట్టుకొచ్చి వాళ్ళ సమస్యల గురించి చెప్పడము, అలాగే మేడము ప్రతి ఒక్కటి దాన్ని కూడా మన ఏసీపీ గారు కానీ, మేడం గారు కానీ, అడిషనల్ డీసీపీ గారు కానీ వాళ్ళందరూ కూడా అన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. ఇన్స్పెక్టర్ గారు గిట్ట వాళ్ళన్నీ కూడా ముందల నుంచి కూడా చూసుకుంటూ మార్కెట్ ప్లేస్లో అరే ఏదో జరుగుతుందన్నారు ముందుగాల. తర్వాత కార్డన్ సెర్చ్ అనగానే అరే ఇలాంటివి జరిగితే ఇంకెంతో మంచిగా ఉంటుందని. కాకపోతే ఇది చాలా రోజుల తర్వాత మళ్ళీ మా దగ్గరికి జరగడము మంచి శుభ పరిణామము. ఇట్లనే మన అంటే ప్రతి ఒక్కరికి కూడా వీళ్ళని చూడగానే ధైర్యం, పోలీసులు అనే ఒక భావన, మేడం గారు చూడగానే ఇంకా ఉత్సాహంతో కూడా అందరు ఇప్పుడు మహిళలు కూడా అందరు కూడా చెప్తున్నారు, అరే మేడం ఈ రాత్రిపూట కూడా చేస్తున్నదా అని ఒక ఆలోచన వచ్చింది. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమం చేసినందుకు మా బస్తీ తరపున మేడం వాళ్ళకు, పోలీస్ డిపార్ట్మెంట్కు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తలేదు.